ఫోక్స్, ఈ వ్యక్తికి నది ఒడ్డున రెండు ఖాళీ కొబ్బరి గుళ్ళు కనిపించాయి. కొంచెం ముందుకెళ్ళగానే ఆ నది ఒడ్డు కొబ్బరి గుళ్లతో నిండిపోయి ఉంది. అది గమనించిన అతనికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే అన్ని కొబ్బరి గుళ్లను ఒకచోట చేర్చి ఎండలో ఆరబెట్టాడు. కొబ్బరి గుళ్ళు ఆరుతుండగా అతని చూపు ఎదురుగా ఉన్న కొండవాలుపై పడింది. నది పక్కనున్న ఆ భూమి ఆశ్రయం నిర్మించడానికి చాలా బాగుంటదని అనిపించింది. ముందుగా పొదలను తొలగించి రాళ్లను తీసేశాడు. మట్టిని తవ్వి నేలను సరిచేశాడు. కొద్దిసేపట్లోనే సుమారు ముప్పై చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఒక సమతల ప్రదేశం సిద్ధమైంది. సులభంగా రాకపోకల కోసం చిన్న మెట్లు వేశాడు. నది మీదుగా సరుకులు తీసుకురావడానికి ఒక చిన్న అడ్డుగోడల వంతెనను కూడా నిర్మించాడు. ఇక అసలు పని మొదలైంది. ఆశ్రయం చుట్టుపక్కల చెట్ల నుంచి నిటారుగా ఉన్న దుంగలను తెచ్చి సమానమైన పొడవుగా కట్ చేశాడు. వాటిని ఏడు గుంతల్లో పాతి బలమైన స్తంభాలుగా నిలబెట్టాడు. పలుచని కర్రలతో గోడల ఫ్రేమ్ తయారు చేసి ప్రతి జాయింట్ను ఇనుప మేకులతో బలపరిచాడు. అడవిలో ఉన్న అనుభవం వల్ల ఈ పని చాలా వేగంగా పూర్తయింది. పని అయిపోయిన తర్వాత అలసటగా అనిపించి పక్కనే ఉన్న చల్లని నదిలో స్నానం చేశాడు. ఆ చల్లని నీరు శరీరంలోని అలసటను తీసుకెళ్లినట్లు అనిపించింది. తర్వాత పొడిగడ్డిని కాల్చి వచ్చే బూడిదను పసుపు మట్టి మరియు స్వచ్ఛమైన నీటితో కలిపాడు. దానితో సహజమైన అడవి కాంక్రీట్ తయారైంది. ఇది బలంగా ఉండటమే కాకుండా కొంచెం వంగే స్వభావం కలిగింది. ఇప్పుడు గోడల పని మొదలైంది. ఎండిన కొబ్బరి గుళ్లను మట్టి పొరల మధ్య అమర్చాడు. ఇలా చేయడం వల్ల గోడలు బలంగా, చల్లగా మరియు పూర్తిగా పర్యావరణ హితంగా తయారయ్యాయి. కొద్దిసేపటికే నాలుగు వైపులా గట్టి గోడలు నిలబడ్డాయి. పైకప్పు కోసం పచ్చని గడ్డి ఆకులను మందమైన చాపలుగా తయారు చేసి చెక్కదండలపై పరిచాడు. ఈ పైకప్పు వేడి, తేమ రెండింటిని అడ్డుకుంటుంది మరియు గాలి సరిగా ప్రవహించేలా చేస్తుంది. నది నుంచి మృదువైన రాళ్ళు తెచ్చి నేలపై పరిచాడు. దాంతో గది చల్లగా ఉండి తేమ పైకి రాలేదు. చెక్క దుంగలతో ఒక బలమైన మంచం తయారు చేశాడు. దానిపై పడుకుంటే శరీరానికి హాయిగా అనిపించింది. వంట మరియు రాత్రి వేడి కోసం రాళ్ళు మట్టితో ఒక చిన్న పొయ్యిని నిర్మించాడు. తలుపు మరియు కిటికీల కోసం బ్యాంబూ కర్రలను చాపగా చేసి అందంగా నేశాడు. ఇల్లు పక్కన నది ఒడ్డున చేపలు పట్టేందుకు ఫిషింగ్ రాళ్లు పెట్టాడు. కొబ్బరి గుళ్లలో మట్టిని నింపి విత్తనాలు వేశాడు. కొన్ని వారాల్లోనే చిన్న మొక్కలు మొలిచాయి. ప్రతి ఉదయం మొక్కలకు నీరు పోసేవాడు. సాయంత్రం నది దగ్గర చేపలు పట్టేవాడు. రాత్రి దీపాలు వెలిగించి పొయ్యి మంట వేసి తాజాగా పట్టిన చేపలతో సాదాసీదా భోజనం చేసేవాడు. అడవిలో తన చేతులతో నిర్మించుకున్న చిన్న ఆశ్రయంలో అతడు నిజంగా ప్రశాంతంగా, స్వచ్ఛంగా జీవిస్తున్నాడు. Wow! Like and subscribe.